ఫ్రెండ్స్, మీరందరూ ఒక పని చేయాలి. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆరోగ్యం కోసం మీరు నిజంగా ఒక్క ఒక మంచి పని చేయాలి. అదేంటంటే నేను చాలా చాలా అనుభవంతో చెప్తున్నా. ఎట్లా అంటే ఒక రోగం వచ్చినప్పుడు హాస్పిటల్లో చాలా డబ్బులు ఖర్చు అవుతుంటాయి. అంత డబ్బులు పెట్టుకోవడానికి డబ్బున్న వాళ్ళకి సాధ్యమే కానీ డబ్బులు లేని మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి చాలా కష్టం ఉంటుంది. ఇంకా డబ్బులు తెచ్చుకోవాలన్నా ఇచ్చే వాళ్ళు ఉండరు, ఏడుస్తూ కూర్చుంటూ ఉంటారు. ఆ రోగం నయం కాదు. మీరు అందరూ ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి ఉండాలి. మనం ఎందుకంటే ఇప్పుడు వచ్చే రోగాలు భయంకరంగా వస్తున్నాయి. అసలు అనుకోకుండా విపరీతమైన అసలు వెంట వెంటనే ప్రాణాంతకమైన వ్యాధులు వస్తున్నాయి అన్నట్టు వచ్చే వ్యాధులు భయంకరంగా వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఒక సంవత్సరానికి మీ కుటుంబానికి ఒక ఇరవై వేలే ఖర్చు అవుతాయి. మనము ఆ సంవత్సరము ఆ ఇరవై వేలు ఖర్చు పెట్టకపోయినా ఒక రెండు మూడు సంవత్సరాలలో ఎప్పుడైనా సరే మనకి ఏదైనా ఆపద వస్తే ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అయినప్పుడు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. నేను మరీ మరీ చెప్తున్నా మీకు, హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే చాలా డబ్బులు ఖర్చు అయిపోతుంటాయి. ఇంకా మనం చేసిన అన్ని రోజులు కూళ్ళకు పోతారు, కష్టపడతారు, పని చేస్తారు. పని చేసిన డబ్బులన్నీ ఆరోగ్యం కోసం పెడితే ఇంకేముంది చెప్పండి? ఇంకేం సంపాదించలేరు, ఏం ఉండదు అసలు. అందుకే మీరు ఏం చేస్తారంటే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నా విషయంలో నాకే అనుభవం అవుతుంది కాబట్టి నేను ఎంత చెప్పగలుగుతున్నా. ఎందుకంటే నేనే నష్ట హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా నేను హాస్పిటల్లో చాలా డబ్బులు ఖర్చు పెట్టడం జరుగుతుంది అన్నట్టు. మీ ఇంకా ఇప్పుడైతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ఏంటంటే ఖర్చులు అనేవి ఆ ఇన్సూరెన్స్ మీద మనము చేసుకోవచ్చు, ఏమైనా టెస్టులు చేసుకోవచ్చు, ఇంకా ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు ఉండవు, అప్పుడు పరిస్థితి ఏంటి చెప్పండి? అట్లనే ఉంటే తట్టుకోలేము, శరీరం కదా, బాధ అయితేనే ఉంటుంది, నొప్పి ఉంటుంది. ఏడుస్తూ కూర్చుంటే పరిష్కారం అయితాయా? ఈరోజు అయితే మార్నింగ్ నుంచి నేను ఏడ్చుకుంటూ కూర్చున్నా. ఏడిస్తే ఏమొస్తుంది చెప్పండి? హాస్పిటల్కి పోవాలి, మెడిసిన్ తీసుకోవాలి, వైద్యం చేయించుకోవాలి, అంతా చేసుకుంటేనే తగ్గుద్ది. కానీ ఏడ్చుకుంటూ కూర్చుంటే రోగం నయమైద్దా? కాదు. హాస్పిటల్కి వెళ్ళాలి, టెస్టులు చేయించుకోవాలి. నాకు ఎట్లా అంటే ఈ కాళ్ళు, కాళ్ళల్లో ఈ జాయింట్స్, చేతులలో జాయింట్స్ బాగా పెయిన్ వస్తున్నాయి. అసలు నడవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. నడుస్తుంటే కూడా అడుగులు ఇట్లా తుట్టి పడతా ఉన్నాయి. ఇంకా ఇంకేం చేయను, హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంకా నేను రేపు వెళ్దాం అనుకుంటున్నా. ఈరోజు ఉపశమనానికి అయితే ఒక టాబ్లెట్ వేసుకున్నా కానీ నాకు కొద్దిసేపు మందమే ఉపశమనం ఇస్తుంది ఆ టాబ్లెట్ అనేది. నిజంగా ఒక హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలి అంటే చాలా మనీ ఖర్చు అయిపోతాయి. మధ్యతరగతి వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటారు, పేదవాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటారు. ఆ సమస్యలు పరిష్కారం కావు. పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద రోగాలు వచ్చినప్పుడు నయం కావాలంటే ఖచ్చితంగా మీరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మరి మరి నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి చెప్పగలుగుతున్నా. నా బాధని మీకు ఎందుకు వ్యక్తం చేస్తున్నా? ఈ వీడియో చేసి ఒకరిద్దరైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళకు నష్టాలు జరగకుండా ఉంటాయి అన్నట్టు. అయితే నేను ఒక చిన్న నాకు తెలిసిన ఒక ఇన్సిడెంట్ చెప్తా. ఏంటంటే మా నాకు తెలిసిన ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి ఏంటంటే అప్పటికప్పుడే, అప్పటి వరకు బాగానే ఉంది, అప్పటికప్పుడే ఇంకా కాళ్ళల్లో ఇట్లా ఒత్తితే గుంటలు పడుతున్నాయి అన్నట్టు, ఇంకేంటో వాపులు వస్తున్నాయి, గుంటలు పడుతున్నాయి. కానీ హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళేసరికి ఆమె కిడ్నీలు మొత్తం పాడైపోయినాయి అంట. నీ కిడ్నీలు అంతా పాడైపోయినాయి, ఇంకా డయాలసిస్ చేయాలి అని చెప్పారు అన్నట్టు. ఆమెకు డయాలసిస్ చేయడానికి ప్రతి ఒక డయాలసిస్కి ఒక పదివేలు, రెండో డయాలసిస్కి ఇరవై వేలు అంట, మూడో డయాలసిస్కి అంటే మూడోసారి నాలుగోసారి చేస్తూ ఉంటే ఆ డయాలసిస్ ఖర్చు, ఆ రేట్ అనేది పెరుగుతూ ఉంటుందంట. చూడండి, అసలు అన్ని డబ్బులు పెట్టుకోవడానికి వాళ్ళకి స్తోమత లేదు. ఇంకా అమ్మాయికి ట్రీట్మెంట్ సరిగా అందక, చేయించలేక, ప్రైవేట్ హాస్పిటల్స్ మంచి వైద్యం ఉంది కానీ చేయించేంత బడ్జెట్, చేయించేంత స్తోమత లేక అమ్మాయి చనిపోయింది అన్నట్టు. ఇంకా మన ఫ్యామిలీలో మనం ఎవరిని పోగొట్టుకోవద్దు అంటే ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఖచ్చితంగా మీరు కూడా తీసుకోండి. మీ సైడ్ అడగండి, సిఎస్సి సెంటర్స్లలో, మీ సేవాలలో, నెక్స్ట్ ఎల్ఐసి ఏజెంట్లు ఉంటారు కదా, ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ ఏముంది, ఏదైతే మంచిగా హెల్త్ ఎన్ని ఎంత ఎన్ని లక్షలకి కవర్ చేస్తుంది అని కనుక్కోండి మీ ఏరియాలో మీరు. నేను ఒకటని రిఫర్ చేయను, ఎందుకంటే మీ ఏరియాలో మీకు ఏది ఏ హెల్త్ ఇన్సూరెన్స్ అందుబాటులో ఉంటే అది ఖచ్చితంగా తీసుకోండి. మా సైడ్ ఉన్నదైతే ఇంకా నేను తీసేసుకుంటా అన్నట్టు. తీసుకోవడానికి ఎక్కువ ట్రై చేయండి. డబ్బులు లేవు ఇప్పుడు ఒక ఒక సంవత్సరానికి ఒక ఇరవై వేలు లేవు అనుకుంటాం, కానీ ఒక రెండో సంవత్సరంలో, మూడో సంవత్సరంలో ఆ రెండు మూడు సంవత్సరాలు చేసిన డబ్బులంతా ఒకటే సంవత్సరం ఖర్చు పెడతాం అన్నట్టు హాస్పిటల్స్లలో. ఇంకా మనీ ఉండవు కదా, ఉండనప్పుడు అప్పులు చేసి పెట్టడము, మళ్ళీ బాగా అయిన తర్వాత అప్పులు తీర్పుకోవడం, ఇదే లైఫా? ఇంకా ఇది కాదు. ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మీకు మరీ మరీ నేను ఎందుకు చెప్తున్నా అంటే హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడతా ఉంటాం. ఎందుకు భయపడతాం? డబ్బులు అయితేనే కదా, ఆ డబ్బులు అయితే అని భయపడిన అవసరం ఉండదు. ఇంకా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, ఒక సమస్య వచ్చింది, కాళ్ళు చేతులు నొప్పులు వస్తున్నాయి, వాపులు వస్తున్నాయి, పెయిన్స్ వచ్చినప్పుడు ఏం చేస్తాం? వెళ్తాం, టెస్ట్లు చేయించుకుంటాం, మంచిగా మెడిసిన్ వేసుకుంటాం, మంచి ట్రీట్మెంట్ జరుగుద్ది, ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది. అదే ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ లేదనుకోండి, ఇప్పుడు ఇంకా వాపులు వచ్చినాయి, వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలి, మనీ అవుతాయి, మనీ ఉండవు, అప్పులు చేయాలి, మళ్ళీ బాగైనాక అప్పు తీర్పుకోవాలి, ఇదంతా చాలా రిస్క్ అనిపిస్తలే. చేసిన కష్టం అంతా హాస్పిటల్లో పెడితే ఏముంటుంది చెప్పండి. ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటాం కానీ అన్ని చోట్ల గవర్నమెంట్ హాస్పిటల్స్లలో నిజంగా మంచి వైద్యం అయితే లేదు. కొన్ని హాస్పిటల్స్లలో ఉన్నది, నేను గవర్నమెంట్ నేను తక్కువ చేయను, కొన్ని హాస్పిటల్స్ బెటర్గా ఉండొచ్చు, ఉన్నాయి. కాకపోతే కొన్ని ఏరియాస్లో, మా ఏరియాస్లో అయితే నాకైతే ఏం నచ్చదు, ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా ఏం మంచిగా కాదన్నట్టు. ఇంకా అట్లాంటి అట్లకి వెళ్ళలేం కదా, మంచిగా చూసే హాస్పిటల్కి వెళ్తాము. ప్రైవేట్లో కూడా చూయించుకోవాలి, మంచిగా ట్రీట్మెంట్ చేయించుకోవాలి, తొందరగా తగ్గాలి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. దయచేసి నా మాటిని ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. నాలాగే ఏడ్చుకుంటే ఎవ్వరు కూర్చోకండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఏడుస్తూ కూర్చుంటే పరిష్కారాలు కావు. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి, వైద్యం చేయించుకోవాలి, రోగం తగ్గించుకోవాలి, హ్యాపీగా ఉండాలి, కష్టపడాలి, పని చేయాలి, ఇలా లైఫ్ని కొనసాగించాలి. Okay, thank you, bye all.